సీరియల్ నటి శిరీష ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. ప్రస్తుత కాలంలో వరుస సీరియల్స్తో అందరినీ ఆకట్టుకుంటుంది. అయితే ఇప్పుడు తన భర్తతో వేరైన విషయాన్ని రివీల్ చేసుకుంటూ వచ్చేసింది, విడాకుల దారి పడుతున్నట్లు. తన భర్త గుంటూరుకి చెందిన వ్యక్తి నవీన్ కుమార్. అయితే తను గత కొన్ని ఏళ్ల క్రితం శిరీషని సీరియల్స్లో చూసి ఇక ప్రేమలో పడకుండా ఉండలేకపోయాడు. ఆ తర్వాత నేను చాలా బాగా చూసుకుంటాను అంటూ తనని ప్రేమలో పడేశాడు. అలా వీరిద్దరు జాతకాలు కుదరకపోయినా ఆర్థికంగా శిరీషని పెళ్లి చేసుకుంటే నవీన్ నష్టపోతాడు అని తెలిసినప్పటికీ నన్ను ప్రేమించి పెద్దల్ని ఒప్పించి మరి పెళ్లి చేసుకున్నాడని ఇటీవల స్టార్ మాలో జరిగిన ప్రోగ్రాంలో తను రివీల్ చేసుకుంటూ వచ్చింది. అలానే వీరిద్దరూ పెళ్ళైన తర్వాత ఒక బాబుకి కూడా జన్మనిచ్చారు. అంత హ్యాపీగా ఉంది, ఇక హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు అనుకునే లోపలే సోషల్ మీడియాలో శిరీష ఒక పోస్ట్ని డివోర్స్ కోసం షేర్ చేసుకుంది. ఈ సమయంలో మేము విడిపోతున్నాము, దానికి గల కారణం ఏంటి అనేది అడగద్దండి, ఇప్పుడు అలానే క్రిటిసైజ్ చేసి మమ్మల్ని బాధ పెట్టద్దండి, దయచేసి మాకు సపోర్ట్నివ్వండి అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసింది డివోర్స్ కోసం.